వీడియోస్‌లో.
నాన్న చెప్పండి నాన్న.
యాక్చువల్‌గా నేను సాఫ్ట్‌వేర్‌గా వర్క్ చేస్తున్నాను.
నాన్న నాన్న చాలా సంతోషం.
ఆ! మీ వీడియోస్ చూసి కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. అంటే హిందూయిజం.
సంతోషం నాన్న. గుడ్ బా,
ఆ!
thank you, thank you.
ఇంత ఇంతకుముందు అంత అంటే కొంచెం ఫియర్‌గా ఉండేది.
జై శ్రీరామ్.
ఎద్దు ఫీల్ ఎందుకు, కాహో డర్నా అంటారు హనుమంతుడు.
అంటే ఏమన్నా మాట్లాడ ఆ!
ఇప్పుడు నో అసలే నీ పేరు పవనం, <laughs> పవన్ అంటేనే హనుమంతుడు.
ఆ! ఆ!
నాన్న
యాక్చువల్‌గా మా స్కూలంతా క్రిస్టియన్ స్కూలే కొంచెం.
అచ్చా అచ్చా, అలా అలా అలా, ఓకే ఓకే.
ఆ! కొంచెం ఇరిటేషన్ వచ్చింది నాకు.
మరి సహజమే కదా నాన్న, గొర్రెల దగ్గర వచ్చేది ఇరిటేషన్ తప్ప ఇన్స్పిరేషన్ కాదుగా.
ఆ! అదే. అదే.
నాన్న
వాళ్ళంతా చెప్పేదంతా నీతులు చెప్తారు గానీ చేసేది మాత్రం అంతా వేస్ట్.
ఏముండదు, వాళ్ళ జాతే నీతి లేని జాతి. క్రైస్తవం అంటేనే నీచ్ కమీన్స్.
ఆ! ఆ! అందుకే మీ వీడియోస్ చూసి కొంచెం బాగా బైబిల్ గురించి కొంచెం ఐడియా వచ్చింది.
అద్ది అద్ది పనికిమాలిన బైబిల్, పనికిమాలిన బైబిల్.
ఆ! అంత అంతకుముందు వాళ్ళన్నీ మంచి వాక్యాలు చెప్తారు గానీ చేసేదంతా చెడ్డ పనులే. <chuckles>
ప్రపంచంలో కోట్ల మందిని చంపింది క్రైస్తవం. ఈ మాట నాది కాదు, స్వామి వివేకానంద చెప్పారు, ఓషో చెప్పారు, నా సొంతం కాదు.
ఆ! అవును.
కాలితే ఇప్పుడు నా ఎదురుగా స్వామి వివేకానంద భారత యువజనులారా అని ఒక పుస్తకంలో ఏం చెప్పారో చదువుతాను, ఒకసారి విన్నాను.
హ్మ్. ఆ!
ఎప్పుడు చెప్పారు? ఎన్నాళ్ళ క్రితం? దాదాపు 150 ఏళ్ల క్రితం.
ఆ!
లోకంలో ప్రతి మతానికి నానా విధాలైన చిత్ర విచిత్ర ప్రభావాలు ఉన్నాయని ప్రచారం చేయడం మాకు తెలుసు. కానీ క్రైస్తవ మతం ఒక్కటే విశ్వశరణ్యమైనదని, విశ్వజనీన మతమని నా స్నేహితుడు డాక్టర్ బారోస్ చాటి చెప్పడం మొన్న మొన్నే అందరూ విని ఉన్నారు కదా.
ఆ!
ఈ విషయాన్ని కొంచెం విమర్శనా దృష్టితో విచారించిన తర్వాత వేదాంత మతం మాత్రమే విశ్వజనీన మతంగా వెలియగలదని, ఇక ఏ ఇతర మతానికి అలాంటి యోగ్యత లేదని నాకు గట్టిగా తోచింది.
హ్మ్.
దానికి కారణాలేవో మీకు చెబుతాను. ఒక్క మన మతం తప్ప ప్రపంచంలోని గొప్ప మతాలు ఇంచుమించుగా అన్నీ ఆయా మత స్థాపనాచారుల జీవితాలతో అవినాభావ సంబంధాన్ని కలిగి ఉన్నాయి. వారి వారి మత సిద్ధాంతాలు, మతోపదేశాలు, మత బోధలు, నీతి శాస్త్రాలు అన్నీ ఆయా మత స్థాపకుని జీవితాన్ని ఆధారం చేసుకుని నిర్మించబడినవే.
హ్మ్.
ఆ పురుషుని బట్టే అవి ఆమోదం పొందుతున్నాయి. ఆ మహాత్ముని వలనే వాటికి గొప్ప మహిమ కలుగుతుంది. ఆ ప్రముఖుని ఆధారం చేసుకుని అవి ప్రమాణాలు అవుతున్నాయి. ఆ విధంగా ఆయా మత స్థాపకుల చారిత్రక పురుషుల అనుభవమే పునాదిగా అనేక మత భవనాలు నిర్మించబడడం చూస్తే నాకు నిజంగా ఆశ్చర్యమవుతుంది. ఆ మతకర్తల జీవిత వృత్తాంతాల్లో దాదాపు సగభాగం కూడా ఈ కాలంలో నమ్మేవారు ఉండరు.
హ్మ్.
నీకు అర్థమైంది కదా?
అదే అదే అండి. <chuckles> వాళ్ళ మాత్రమే ఉంటుంది వాళ్ళ మత గ్రంథాల్లో మొత్తం.
ఒక వ్యక్తినా, ఒక వ్యక్తి ఇప్పుడు ఉదాహరణకి మన విశ్వామిత్రుడు గొప్ప ఋషినానా, నువ్వు విశ్వామిత్రుని రిజెక్ట్ చేసావు అనుకో, హిందుత్వం ఏం కూలిపోదు.
ఆ! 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 అదే గదా!
నీకు అర్థమైందా?
ఆ!
అలాగే నీకు వశిష్ఠుడు నచ్చలేదనుకో, హిందుత్వానికి ఏం ప్రమాదం లేదు.
అదే అండి. ఆ!
అదే యేసు అనేవాడు లేడనుకో, ఆ మతమే ఉండదు.
ఆ! అదే గదా! వాళ్ళు
అందుకని యేసు ఎవడికి పుట్టాడు, ఎప్పుడు పుట్టాడు అని అడుగుతున్నాం.
ఆ! వాళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్‌లు ఇవన్నీ పెట్టినారు గానీ, అవన్నీ కన్వర్షన్ కోసమే, మత కన్వర్షన్ కోసమే.
కేవలం మత మార్పిడి చేసి ప్రపంచాన్ని రూల్ చేయడానికే తప్ప బొకడా బైబిలు పనికిమాల క్రైస్తవంలో ప్రపంచానికి ఏ ఉపకారం లేదు. నీతి లేని జాతి, ఓపెన్గా చెప్తున్నా.
ఆ! ఆ! మంది లూట్ చేసేసి మొత్తం బ్రిటిష్ వాళ్ళంతా.
ఎన్ని ఎన్ని లక్షల బిలియన్స్ ట్రిలియన్స్ కోట్లు మింగేసి ఇక్కడ కొన్ని కోట్ల మందిని చంపేసి ఈ లుచ్చా ముంజ మతానికి ఈ ఎదవల సపోర్టా? సిగ్గు లేకుండా.
ఇప్పుడు నీతులు చెప్తున్నారు.
ఈ
మన సొమ్ము తీసుకొని. వాళ్ళు
బ్రిటిష్ వాడు మన దేశాన్ని మింగాడా లేదా? ఎన్ని డబ్బులు ఎత్తుకెళ్ళాడా లేదా సంపదని?
అదే. అదే గదా!
ఆ ఎదవల్ని ఈ ఎదవలు సపోర్ట్ చేస్తారు.
అదే గదా! బ్రిటిష్ వాడు చేసినదంతా మన తాతోళ్ళని చంపడము, ఆస్తులు రాపిచ్చుకోవడము.
కోట్ల మందిని చంపాడు నానా.
ఆ! జలియన్ వాలా బాగ్‌లో 1000 మందిని చంపేశారు.
1000 నాన్న, రికార్డుల ప్రకారం 6 లక్షల మందిని చంపారు నాన్న. రికార్డు లేనివి ఇంకా ఎన్ని కోట్ల మందో.
ఆ! అదే చానా దారుణంగా ఉన్నారు మనుషులేమి. వాళ్ళు చెప్పే మళ్ళీ నీతులే. లాస్ట్‌కేమో ఏం చెప్తారంటే అంతా మా మతం ప్రేమను కోరుకుంటుంది.
ప్రేమ, ప్రపంచంలో ప్రేమ అనే పదం వాడడానికి హక్కు లేనిది క్రైస్తవం.
ఆ!
వీళ్ళకే ప్రేమ ఉంటే ఇంకోటి మతం జోలికి వెళ్తారా వీళ్ళు?
అదే గదా! ఆ!
ఇంకో దేశం జోలికి వెళ్తారా వీళ్ళు?
అదే గదా!
ఏదో అడుక్కు తినే మతం, ఒక్కరోజు అడుక్కోపోతే బతకలేని మతం.
ఆ! అదే చిల్డ్రన్స్ దగ్గర నుంచి విషం పోస్తారు. పిల్లల దగ్గర నుంచి.
బొకడా 1000 పేజీలు కూడా ఉండదు ఆ ముష్టి పుస్తకం కోసం ఇన్ని ఇన్ని జీవితం.
ఆ!
మాకు వేమన లేడా? మాకు బ్రహ్మంగారు లేరా?
అదే గదా!
మాకు కవయిత్రి మొల్ల లేదా?
ఆ! ఆ!
మాకు అన్నమయ్య లేడా? మాకు వెంకటేశ్వర లేడా?
ఆ!
ఈ బొకడా బైబిల్లో ఎండిపోయిన శవం కావాలా?
అదే ఇంతకుముందు
రండిరా ఎవడైనా.
అదే గదండీ.
యాదవ బతుకులీలు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కడు బైబిల్ చదవాలి.
ఆ! అదే మనకొక ఆప్షన్ అది.
కాదు, బైబిల్ ఒక్కటే ప్రపంచంలో క్రైస్తవం అనే దరిద్రాన్ని తొలగించగలదు.
ఆ!
అర్థమైందా పాయింట్?
అదే అదే అండి. ఇంతకుముందు ఐడియా లేకపోయే వాళ్ళు మాట్లాడుతుంటే.
ప్రపంచంలో క్రైస్తవం అనే దరిద్రం పోవాలంటే ఒకే ఒక మార్గం బైబిల్. ఏం చెప్పాను?
బైబిల్. బైబిల్.
ఏం చెప్పారు?
ఏం చెప్పారు?
ఏం చెప్పారు?
ఏం చెప్పారు?
అదన్నమాట, అదన్నమాట.
ఏం చెప్పారు?
ఏం చెప్పారు? ఏం చెప్పారు? అదన్నమాట. పవన, నన్ను చాలా సంతోషం నాన్న.
ఆ! చెప్పండి.
నేను ఇప్పుడు హోమం దగ్గర ఉన్నాను. నన్ను చాలా సంతోషం.
ఆ!
మనం వచ్చినప్పుడు కలుద్దాం. నేను ఓ పాంప్లెట్ పెడతా, వాట్సాప్ ఇదే కదా, నేను ఓ పాంప్లెట్ పెడతాను.
ఆ! ఇదే అండి.
ఎవడైనా క్రైస్తవం అన్నాడంటే ఇది కొంచెం చదివి నువ్వు వాట్సాప్లో నుంచి వచ్చి హరే కృష్ణ పెట్టు.
ఆ! ఆ! వాట్సాప్ ఈ నంబర్ కాదు.
ఆ! సరే.
ఎవడైనా క్రైస్తవం అన్నాడు అనుకో, ఇదిగో ఇది కొంచెం చదివి వినిపిస్తే నేను మతం మారిపోతానని చెప్పు.
ఆ! ఆ!
అదేముంటుంది తెలుసా బైబిల్లో? అది పిసుకను, ఎత్తెను, ఇలాంటి అంతా లంగ భాష ఉంటుందన్నమాట.
ఆ! ఆ!
అందుకని బైబిల్ అంతా ముంజల కోసమే.
ఆ! అదే.
మనకు వద్దా దరిద్రం. ఫోన్ పెట్టేస్తాను నాన్న. హరే కృష్ణ నాన్న. హోమం ఉంది.
ఆ!
హరే కృష్ణ నాన్న. సంతోషం నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై.